Countries. మనం ఎక్కడ లాస్ట్ టైం మేము దూరంలో లేము. Last time we were so restless. ఆయన లాంటి ఒక సైబరాబాద్ లాంటి ఒక సిటీని క్రియేట్ చేసిన వ్యక్తి, మనస్ఫూర్తిగా చెప్తుంటే అది రో చాలాసార్లు రోడ్డు మీద వెళ్తుంటే, ఫ్లైఓవర్స్ మీద వెళ్తుంటే హైదరాబాద్లో ఒక రాళ్ళు రప్పల మధ్య ఒక నగరాన్ని ద- చూడగలిగిన వ్యక్తి. మేము ఎవరిని చూడలేకపోయాం. మాకు ఇప్పుడు రాళ్ళు రప్పలే కనిపించాయి కానీ ఆయనకు ఒక మహానగరం కనిపించింది. So my develop my respect toward C M గారు has really increased. Like the మేము ఎప్పుడు అదే ఊళ్ళలో తిరిగేవాళ్ళం, అదే ప్రాంతంలో తిరిగేవాళ్ళం. And all his administrative ability, కొంత అడ్జస్ట్మెంట్స్ తప్ప కొన్నిసార్లు కొన్ని కొన్ని పాత జీవో జీవోస్ కావచ్చు, కొన్ని old rules and regular restrict చేయొచ్చాము కానీ వాటిని మధ్యలో బ్యాలెన్స్ చేసుకుంటూ ఆయన స్టేట్ని, యూనిఫైడ్ స్టేట్ని ఆయన తీసుకొచ్చిన విధానం కానీ, ఇప్పుడు ప్రజెంట్ స్టేట్కి అప్పులు, వారసత్వంతో అప్పులు, కష్టాలు, ఇరెగ్యులారిటీస్తో వచ్చిన ఈ రాష్ట్రం కానీ ఆయన లీడర్షిప్లో కొనసాగాలి అంటే all of you have to we need your support. ఇది more than I'm begging you and requesting you, it is your fundamental responsibility. Last time మేము ఎన్ని చూస్తా ఉంటే, if collectors కూడా కానీ, for example in Kakinada there were three check post. Honourable Minister for Civil Supply Nadendla Manohar గారు వెళ్ళి మూడు చెక్ పోస్టులు పెట్టిన తర్వాత కూడా చాలా ఇష్టారాజ్యంగా స్మగ్లింగ్ రవాణా జరుగుతూ ఉంటే we don't know whom to blame. Straight ఈజీగా పాయింట్ చేసేయచ్చు కానీ fingers, it is the collector's responsibility, it is the S P's responsibility. How come they had ignored? And it was quite disappointing for us. అంటే మాకైతే పర్లేదు, we're not here for making money, we're not we're want do something. ఇందాక as I said, the rot begins when wild actions are received calmly by society. అంటే ఇలాంటి వైల్డ్ యాక్షన్స్ చూసుకుంటా ఉంటే and country will disintegrate no sooner. అంటే మీరు వెళ్ళి కాకినాడ ఎయిర్పోర్ట్ ఫర్ ఎగ్జాంపుల్ వెళ్ళి చూస్తే మీరు సీపోర్ట్లో, you know you all all of you had seen in two thousand eight how Kasab and this Pakistani terrorist had entered and created a mayhem in our nation, commercial capital. It all needs little oversight. Let go, let go attitude. And it costed us three hundred plus lives. And ఇది స్మగ్లింగే కదా, ఇవి కదా, ఇవి కదా అని చెప్పి ఎవ్రీ పార్ట్, ఎవ్రీ ఇప్పుడు పెట్రోల్ ఎంత కల్తీ జరుగుతుంది, మనోహర్ గారికి వెళ్ళి ఒక గౌరవ ముఖ్యమంత్రి ఆయన వెళ్ళి సీజ్ చేయాల్సిన, if vigilance is doing their job well, we don't have to do it. So మాకు ఇవన్నీ మా దృష్టిలో ఉన్నాయి. అండ్ ముఖ్యమంత్రి గారు మొత్తుకుంటా ఉన్నారు ఇసుకని స్ట్రీమ్ లైన్ చేద్దామని చెప్పి. హీ మా అందరికీ కూడా క్యాబినెట్ కలీగ్స్కి కానీ ఎమ్మెల్యేస్కి కానీ అందరికీ నో మీకు స్ట్రిక్ట్ వార్నింగ్ అందరికీ కల్పించుకుంటే మీ అందరికీ స్ట్రిక్ట్ స్ట్రింజెంట్ యాక్షన్స్ ఉంటాయని. Then what is stopping you to do it?
And we are here to do good for people, and we need your uh, support, and we are committed. We are extremely committed for the development of the state. Let me reiterate. And we believe in what we do, what we are saying. It is not going to be comfortable, but we have to put things back on track. మన ఢిల్లీకి వెళ్ళినప్పుడు కూడా సెంట్రల్